ఫ్రెండ్స్, గ్రామీణ వైద్యులు తెలంగాణలో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. వారికి ముఖ్యంగా నేను నిజంగా చాలా బాధపడుతూ ఉన్నాను. ఈ మధ్య IMA దాడులు జరుగుతూ ఉన్నాయి. ఒక్క చోటే కాదండి, చాలా చోట్ల కూడా జరుగుతూ ఉన్నాయి. దశల వారీగా రోజుల కొద్దీ పదుల సంఖ్యలో మేము ఈరోజు 30 మందిని అరెస్ట్ చేసాం, 30 మంది మీద కేసులు పెట్టాం, 80 మందిని అరెస్ట్ చేసాం. రేపు సోమవారానికి ఒక 200 మందిని అరెస్ట్ చేస్తామని చెప్పి టార్గెట్లు పెట్టుకుంటూ IMA డాక్టర్లు ఇలా ప్రజల్లోకి వెళ్ళి గ్రామీణ వైద్యం చేసుకున్నటువంటి గ్రామీణ వైద్యులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మరి వీళ్ళకి అడ్డుకట్ట ఎలా వేయాలి? మనమేమో చలిచీమలు లాంటి వాళ్ళం, వాళ్ళేమో నాగుపాము లాంటి వాళ్ళు. మరి మనం ఎలా ఎదుర్కోవాలి ఒకసారి ఆలోచించండి. అయినా మనం తెలుగు వాళ్ళం, మనకేం ఐక్యత ఉండదు. ఒకవేళ మనం పొరపాటును మనం చెప్పామే అనుకోండి, అసలు పాటించరు నాకు తెలిసి. ఎందుకన్నా కానీ నేనైతే అనుకుంటున్నా, మీరైతే అసలు పాటించరు. సరే, అయినా ట్రై చేసి నా బాధ్యత ప్రకారం నేను చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. మీరందరూ మండలాల వారీగా ఒక యూనియన్ మీటింగ్ ఒకటి పెట్టుకోండి. ఆ యూనియన్ మీటింగ్ పెట్టుకొని ఎవరైతే ప్రథమ చికిత్సకు లోబడి చేస్తున్నారో వాళ్ళకి ఎటువంటి సూచనలు అవసరం లేదు. ప్రథమ చికిత్సకు దాటి ఎవరైనా బెడ్లు వేస్తున్నా, ఎవరైనా సెలైన్లు అక్కడ ఐవీ సెట్లు తగిలించేటువంటి స్టాండ్స్ పెట్టున్నా సరే వారికి సూచనలు చేయండి, ఇలాంటివి పెట్టద్దు, ఇలాంటివి పెడితే యూనియన్లో కొనసాగద్దు అని. సరే, వారి తీరు మార్చుకుంటే నేను ఒకటి చెప్తున్నాను. వీరు IMA సోదరులు, వైద్య సోదరులందరూ మన మీద వృత్తిపరమైనటువంటి దాడులు చేస్తూ ఉన్నారు. సో వారికి అలాగే మనం సమాధానం చెప్తామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంటే దాదాపు ప్రతిరోజు డిస్కషన్ కొంతమందితో మా టీంలో, మరి ఎలా చేయాలి, వీళ్ళకి అడ్డుకట్ట ఎలా వేయాలి అని చెప్పేసి అని ఆలోచించి ఆలోచించి కొన్ని నిర్ణయాలు మనం తీసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు లైన్కి వస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వాస్తవానికి గ్రామీణ వైద్యం అనేటువంటిది ఎప్పుడో పుట్టిందండి, ఇప్పుడు పుట్టింది కాదు. అది బ్రిటిష్ కాలానికి ముందు నుంచే ఉంది అది వైద్యం. ఈ మధ్య కొత్తగా వచ్చింది ఈ IMA అనేటువంటిది. వీళ్ళ ఆగడాలు మాత్రం ప్రభుత్వం అసలు ప్రభుత్వం కూడా వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదంట, ప్రభుత్వం కూడా ఎటువంటి గైడ్ చేయాల్సిన అవసరం లేదంట, ఎవరు వాళ్ళకి సూచనలు చేయాల్సిన అవసరం లేదంట, ఎవరు ఆదేశాలు వాళ్ళు పాటించాల్సిన అవసరం లేదంట. ఈ మధ్య వైద్య సోదరులు చెప్పారు. అది మరీ విరుద్ధంగా ఉంది. సరే, ఎలా అయినా సరే మనం వారికి అడ్డుకట్ట వేయాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మీ గ్రామ స్థాయిలో కానీ మీ మండల స్థాయిలో కానీ కొన్ని మీటింగ్స్ పెట్టేసుకొని ప్రాథమిక చికిత్స చేస్తున్న వారికి కొన్ని సూచనలు చేయండి. అంటే నేను ఇచ్చేది ఏంటంటే, పెద్ద డాక్టర్లు రాసినటువంటి మందులు, I mean సూదులు కానీ సెలైన్లు కానీ మీరు వారికి కట్టద్దు, మీరు హాస్పిటల్కి పోయే చేయించుకోండి అని చెప్పండి.
ఎందువల్ల అంటే పెద్ద డాక్టర్లు రాసినాయి కదమ్మా, అవి మేము చేయకూడదు, అవి వాళ్ళు రాసినవి వాళ్ళే చూడాలి అని చెప్పండి. అప్పుడు పేషెంట్ ఇబ్బంది పడ్డా అక్కడ డాక్టర్కి జ్ఞానోదయం అయింది. సో వీళ్ళంతా ఒక యూనియన్ అయ్యారు, మనం ఇంజక్షన్లు బయటికి రాయటానికి లేదు, సెలైన్లు రాయటానికి లేదు, ఎవడు పెట్టట్లేదు అని చెప్పి ఒక నిర్ణయానికి వస్తారు. దానివల్ల వాళ్ళకి వచ్చే నష్టం ఏంటి? పేషెంట్కి వ్యాధి తగ్గదు. పోనీ పేషెంట్ రోజు వెళ్ళాలి అనుకుంటే హాస్పిటల్కి అక్కడ వేసేటువంటి బిల్లు వాడు తట్టుకోలేడు. సో ఖచ్చితంగా అక్కడ ఇచ్చేటువంటి వైద్యం చేసేటువంటి ఒక డాక్టర్కి జ్ఞానోదయం అయింది. రెండోది అతి ముఖ్యమైనటువంటిది, ఒక్క పేషెంట్ను కూడా హాస్పిటల్కి రిఫర్ చేయొద్దు. ఎందువల్ల అంటే ఇలా రిఫర్ చేస్తేనే వాళ్ళకి పేషెంట్స్ వెళ్తున్నారు. చాలామంది కూడా కొంతమంది అహంకారంతో ఆర్ఎంపీ వైద్యులను ఎలా అంటే అలా మాట్లాడటం, ఎలా అంటే అలా చులకన భావంతో మీడియాల ముందు అట్లా చేస్తూ మళ్ళీ నాలుగు గోడల మధ్య వచ్చి సారీ నేను అట్లా అనుకోలేదు, నేను అట్లా చెప్పలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళకే చెప్పేది, మీరు ఒక్క డాక్టర్కి కూడా రిఫర్ చేయబాకండి, ఏ ఒక్కరిని కూడా. మా వాళ్ళు ఇచ్చేటువంటి 10 పైసలు, రూపాయి, 2 రూపాయలు వాటి కోసం ఆశపడకుండా మీరు పేషెంట్స్ని ఎప్పుడైతే రిఫర్ చేయకుండా ఉంటారో ఖచ్చితంగా వాళ్ళకి జ్ఞానోదయం అయింది. ఇది మీ దగ్గర ఉన్నటువంటి గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఒక యూనిటీగా ఉండి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని పాటించినట్లయితే ఏ ఒక్క స్టేట్లోనూ IMA సోదరులు, వైద్య సోదరులు ఆర్ఎంపీల జోలికి రారు అని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే హాస్పిటల్కి పోయేది ఏ ఒక్క ఆపరేషన్ చేసినాడో లేకపోతే ఒక ట్రామా కేసు, ఒక ఎమర్జెన్సీ కేసు మాత్రమే వెళ్తుంది తప్పితే సాధారణమైనటువంటి పేషెంట్స్ వెళ్ళరు. అప్పుడు ఆ హాస్పిటల్ లక్షల కొద్దీ అప్పులు చేసి హాస్పిటల్ నిర్మించిన ప్రతి ఒక్కడు మూసేయాల్సిందే. ఇట్లా చాలా హాస్పిటల్ ఎత్తేసారు, ఎన్నో క్లినిక్లు కూడా అసలు అడ్రస్ లేకుండా పోయాయి. సో మీరు భయపడుతుంటే భయపడుతూనే ఉండండి, లేదు వాళ్ళ దాడిని మనం ప్రతిఘటిద్దాం అనుకుంటే వాళ్ళ రూట్లోకి వెళ్ళేసేసి ఎటువంటి రిఫర్ చేయకండి. వాళ్ళు రాసినటువంటి ఇంజక్షన్లు కానీ సెలైన్లు కానీ మీరు పెట్టబాకండి. మీరు చేయాల్సింది ఫస్ట్ ఎయిడ్, మీరు ఫస్ట్ ఎయిడ్ వరకు చేయండి. ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నంత వరకు మీ జోలికి ఎన్ని కేసులు పెట్టినా ఇవి చెల్లవు. సో ఖచ్చితంగా గ్రామీణ వైద్యులందరూ సంఘటితంగా ఉండి ఈ నిర్ణయాన్ని మీరు తీసుకున్నట్లయితే, మీ గ్రామ స్థాయిలో మండల స్థాయిలో మీరు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా IMA సోదరులు ఒక వాలుకు వస్తారు, అప్పుడు మాట వింటారు. గతంలో కూడా ఇలాగే జరిగింది, హైకోర్టు కూడా ముట్టికాయలేసింది, వాళ్ళని ఫస్ట్ ఎయిడ్ చెయ్యొద్దు అని చెప్పేసి అని ఎలా చెప్పగలవని చెప్పేసి హైకోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది. అయినా వాళ్ళు తీరు మార్చుకోలేదు. ప్రతి సంవత్సరం ఇదే దద్దాకోరు వాళ్ళకి.
సో కాబట్టి మనం ఇలా చేసినట్లయితే, గ్రామీణ వైద్యులు ఇలా చేసినట్లయితే, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో అందరూ ఒక సంఘటితంగా ఉండి, అరే ఈరోజు నా దగ్గరికి పేషెంట్ వచ్చాడు, నేను చేయకపోతే ఇంకొకటి చేస్తాడు, వాడికి పోతే 20 రూపాయలు 10 రూపాయలని ఎప్పుడైతే సంకుచిత భావంతో ఆర్ఎంపీ ఉంటాడో అప్పుడు ఖచ్చితంగా IMA win అవుతుంది. మనం ఎప్పుడూ ఇంకా వాళ్ళ కాళ్ళ కిందే ఉంటాం. సో ఎప్పుడైతే అందరూ ఒక మాట అనుకొని రిజెక్ట్ చేస్తారో ఖచ్చితంగా గ్రామీణ వైద్యులదే విన్నాం.